అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం హోమియోపతి అవగాహన కార్యక్రమాల్లో భాగంగా మానసిక వ్యాధులు పెద్దల్లో పార్ట్ టూ ఈరోజు ఈ వీడియో ద్వారా అధిక వాంఛలు, దాన్ని ఇంగ్లీష్లో Cravings, ఇవి ఎలాంటి వాంఛలు ఎలాంటి Cravings ఉంటాయో ఈరోజు కొన్ని సాధారణ లక్షణాలను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ కాలంలో చాలామంది యువత, కొంతమంది పెండ్లి కొరకు తపన పడిపోతుంటారు చిన్న వయసులోనే. అలాంటి వారికి హోమియోపతి చక్కని పరిష్కారం చూపగలదు. అలాగే హస్తప్రయోగము లేదా ముష్టి మైథునము చేసుకుంటకు ఒంటరితనాన్ని కోరుకుంటుంటారు. మరికొంతమంది నల్లమందు, మార్ఫియా అలవాటును చేసుకుంటుంటారు, అది కూడా ఒంటరిగా ఉంటూ. ఇంకొంతమంది సిగరెట్టు, పొగాకు, తంబాకు లాంటి అలవాట్లను పెంచుకుంటారు. అవి తీసుకోకపోతే చాలా మెంటల్గా అప్సెట్ అవుతూ ఇబ్బందులను గురి చేస్తుంటారు. ఇంట్లో వాళ్ళను ఇబ్బందులకు గురి చేస్తారు, తన తోటి స్నేహితులను కూడా ఇబ్బందులకు గురి చేస్తుంటారు. మరికొంతమంది సారాయి, బ్రాంది వగైరా మత్తు పానీయాలను త్రాగుచు వాంఛను పెంచుకుంటారు. ఎప్పటికప్పుడు తాగాలనేటువంటి కోరికను పెంచుకుంటుంటారు. ఇలాంటి వారందరికీ కూడా హోమియోపతిలో చక్కని పరిష్కార మార్గాలు ఉన్నాయి. అలాగే ఇంకొంతమంది తీయని లేదా పుల్లని పదార్థములను ఎక్కువగా తినాలని కోరికను పెంచుకుంటుంటారు. అలాంటి అలవాట్లను కూడా మనము హోమియోపతి మందుల ద్వారా నయం చేయవచ్చు. పంచదార పదార్థములు, తీయని పదార్థములు వారికి సరిపడకపోయినప్పటికీ కూడా తినాలని అనుకుంటూ ఉంటారు. వాటి కోసం వెతుకులాడుతూ ఉంటారు. తిన్న తర్వాత వారికి కొన్ని అనారోగ్య లక్షణాలు కనపడుతుంటాయి. అయినప్పటికీ కూడా తినాలనేటి కోరిక అదుపులో ఉంచుకోలేకపోవడం. అలాగే తీయని పదార్థాలతో పాటు మరికొంతమంది ఉప్పుని, ఉప్పుగా ఉండేటువంటివి లేదా పుల్లగా ఉండేటువంటి పదార్థాలను కూడా తినగోరుతుంటారు. మరికొంతమంది ఇది అది అని అనుకోకుండా చిరుతిండ్లు కనపడిన వల్ల టైంతో సంబంధం లేకుండా తింటూనే ఉంటారు ఇంకొంతమంది. ఇలాంటి వాంఛలు, కోరికలు, Cravings ఎక్కువగా ఉన్న వారికి కూడా మన హోమియోపతిలో చక్కటి మందులు కలవు. ఇంకొంతమంది ఎల్లప్పుడూ కాఫీ, టీలు, పాలు, శొంఠి, మిరియాల పాలు, శొంఠి పాలు ఇలా రకరకాలుగా వేడి ద్రవ పదార్థాలను కోరుకుంటుంటారు. అది కూడా అధిక వాంఛలుగా లో ఒక వాంఛగా, ఒక కోరికగా మనము భావించవచ్చు. తర్వాత ఎల్లప్పుడూ కూడా వేడివేడి పదార్థాలను కూడా తినాలనేటువంటి కోరికను మరికొంతమంది ఏర్పరచుకుంటారు. ఇలాంటి వారికి కూడా హోమియోపతిలో చక్కటి మందులు కలవు. ఇంకొంతమంది చల్లని పానీయాలు, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్, ఫ్రిడ్జ్లో పెట్టేటువంటి పదార్థాలు ఇలాంటి వాటివన్నిటినీ కూడా ఎక్కువగా కోరుకుంటుంటారు. వాటిని తాగాలని అనుకుంటుంటారు. సో ఇది కూడా క్రేవింగ్స్లో ఒక అతి చెడ్డ లక్షణంగా మనం చెప్పుకుంటాము. అతి చల్లని పదార్థాలు ఎప్పటికీ కూడా జీర్ణ వ్యవస్థను మనకు నాశనం చేస్తాయి, అజీర్ణ వ్యాధులను గురి చేస్తాయి. చల్లని పదార్థాలు, చల్లని పాలు, చల్లని పెరుగు, తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి ఆహార పదార్థాలు, రెండు మూడు రోజులు ఉన్నటువంటి ఆహార పదార్థాలు ఇలాంటివి క్రమేణా వాళ్ళు తినాలని అనుకుంటూ ఉంటారు. ఎప్పుడు వాటిపైన ఆశను పెంచుకుంటారు, కోరికను పెంచుకుంటుంటారు. అలాంటి వారికి కూడా హోమియోపతిలో చాలా చక్కటి మందులు కలవు. ఇంకొంతమంది అన్డైజెస్టెడ్ థింగ్స్ అంటే వారికి తిన్నా అరగవు, కానీ అలాంటి ఆహార పదార్థాలపైనే వాళ్ళకు కోరిక ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ చూడని విననేటువంటి కొంతమంది కొన్ని పదార్థాలను తింటుంటారు. అవి సున్నము, శుద్ధ, బల్పాలు, చాక్ పెన్సిల్, పెన్సిల్ ముక్కలు, మట్టి, మట్టిలో రకాలు ఇలాంటివన్నీ తింటుంటారు కొంతమంది. అది కూడా వాంఛలలో, క్రేవింగ్స్లో ఇవన్నీ కూడా అరుగవని వాళ్ళకు తెలిసినప్పటికీ కూడా వాళ్ళల్లో కోరిక బలంగా తయారవుతుంటుంది. మరికొంతమంది బొగ్గును, శుద్ధలను, పిండి, రకరకాల పిండి, ఫ్లోర్ మిల్లులో వేసినటువంటి అన్ని రకాల పిండ్లను, కాఫీ గింజల పొడి పౌడర్ను, బంగాళదుంపలు సరిపోకపోయినప్పటికీ బంగాళదుంపలు, ఇలాంటివన్నీ విపరీతంగా అతి ఎక్కువ కోరికతో, ఆశతో ఇలాంటి పదార్థాలను చాలామంది తింటుంటారు. ఇంకా కొన్ని సందర్భాలలో మరికొందరు పేపర్లు కూడా తినేవాళ్ళు కూడా ఉంటారు. వాటి మీద కూడా కోరికను పెంచుకుంటారు. ఇక మనం చాలా సర్వసాధారణంగా చూసేటువంటి గర్భవతులు, స్త్రీలు గర్భధారణ కాలంలో ఇటుక పొడి, ఇసుక, శుద్ధ పొడి, బియ్యం పిండి, బియ్యంలో ఉన్న రాళ్లను, బూడిదను, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు వాళ్ళకే తెలియదు అలాంటి కోరిక ఉందని. గర్భధారణ సమయంలో మాత్రం ఇలాంటివన్నీ తినాలని చెప్పేసి వాళ్ళకు కోరికలు కలుగుతాయి, తింటూ ఉంటారు కూడా. ఇంకొంతమంది బురదను, ఆవు పేడను కూడా తిన తినేటువంటి వాళ్ళను మనము అక్కడక్కడ చూడవచ్చు. ఇంకా చిన్న పిల్లలు వారి యొక్క చీమిడిని కూడా నాక్కుంటుంటారు. ఇది కూడా Cravings ఒక భాగమే. కొన్ని సందర్భాల్లో ఆ పిల్లలు తెలుసో తెలియకో వాటి వారి యొక్క మలాన్ని కూడా తినాలని కోరికను చూపిస్తూ ఉంటారు. ఇది కూడా మంచిది కాదు. ఇలా చాలా రకాలుగా మనకు అతి ఆశతో, కోరికతో, తీవ్రమైన కోరికతో మనకు సరిపడని ఆహార పదార్థాలను కూడా చాలామంది తింటూ ఉంటారు, తినాలని చూస్తూ ఉంటారు. సో ఇలాంటి ఆహారాలను మనము హోమియోపతి మందుల ద్వారా వారి యొక్క కోరికలను అదుపులో ఉంచడానికి వీలవుతుంది. అందుకు చాలా రకాల మందులు హోమియోపతిలో మనకు అందుబాటులో ఉన్నాయి. సో కావున హోమియోపతి పై అభిమానం పెంచుకున్నటువంటి చాలామంది మిత్రులు మీకు దగ్గరలో ఉన్నటువంటి హోమియోపతి వైద్యుని సంప్రదించి మీకు లేదా మీ ఇంట్లో వారికి, మీ చుట్టుపక్కల వారికి, మీ ఫ్రెండ్ సర్కిల్లోనూ ఎవరైనా కానీ కూడా వింత కోరికలు, వింత వింత కోరికలతో తినాలని, తాగాలని, వాసన చూడాలని, మరియు కొన్ని అరగని పదార్థాలను తినాలని మరికొన్ని వేడివేడి పదార్థములను తాగాలని, అతి చల్లని పదార్థములను తాగాలని, తినాలని ఇలాంటి కోరికలతో ఉన్నవారు మీకు ఎవరైనా కనిపిస్తే అవి మాన్చడానికి హోమియోపతిలో చక్కటి మందులు ఉన్నాయని మీరందరూ వారికి వారికి తెలియజేయగలరు. కొన్ని హోమియోపతి మందుల విషయాలకు వస్తే గిన పెండ్లి కొరకు తొందరపడుతున్నటువంటి యువతి యువకులకు కాస్టికం అనేటువంటి మందును మనము ఇవ్వగలము. అలాగే హస్తప్రయోగం చేసుకునేటువంటి వారు లేదా ముష్టి మైథునం చేసుకునేవారు లేదా ఒంటరితనాన్ని కోరుకునే వాళ్ళకు బ్యూఫో అనేటువంటి ఒక మందును మనము ఇవ్వగలము. తర్వాత పొగ పొగను లేదా టొబాకంను లేదా తంబాకును లేదా పొగ తాగేటువంటి సిగరెట్లు బీడీలు తాగేటువంటి అలవాటును పోగొట్టడానికి దాని ద్వారా తయారు చేసినటువంటి మందును టబాకం అనేటువంటి మందును మనము ఇవ్వడం జరుగుతుంది. ఆల్కహాల్ మాన్పించుటకు, నల్లమందు, మార్ఫియా ఇలాంటివి మాన్పించుటకు చాలా రకాల హోమియోపతి మందులు కలవు. అయితే వారు వారు ఏ ఏ అలవాటును కలిగి ఉన్నారో వారిని పరీక్షించిన తర్వాతనే హోమియోపతి వైద్యులు మందులను నిర్ణయించడం జరుగుతుంది. ఎక్కువ తీయని పదార్థాలను కోరేటువంటి వారికి అర్జెంటమ్ నైట్రికంను, తీయని పదార్థాలు వేడి వేడి పానీయాలు తాగగోరేటువంటి వారికి లైకోపోడియం అనేటువంటి మందును, మరికొంతమంది ఉప్పగా తీయగా పుల్లని పదార్థాలు తినేవారికి కార్బోవేజ్ అనేటువంటి మందును, ఇలా మనము హోమియోపతి మందులను ఇవ్వగలము, ఇస్తూ ఉంటాము కూడా. అలాగే చల్లని పానీయాలు, చల్లని పదార్థాలు, ఐస్ వాటరు ఇలాంటివన్నీ తాగేటువంటి వాళ్ళకు ఫెరన్ఫాస్ కానీ, నేట్రమ్ సల్ఫ్ కానీ, క్రొటాలస్ కానీ ఇలాంటి మందులు మనము వారికి ఇస్తూ ఉంటాము. తర్వాత అన్డైజెస్టెడ్ పదార్థాలు, అరుగని పదార్థాలు తినేటువంటి వారికి ముఖ్యంగా సున్నము, శుద్ధ, బలపాలు, చాక్పీసులు, పెన్సిళ్ళు, మట్టి తినేటువంటి వారికి ఎక్కువగా కాల్కేరియా కార్బ్ అనేటువంటి మందును ఇస్తూ ఉంటాము. ఎక్కువ ఆకలి ఉండి ఇలాంటి అరుగని పదార్థాలను తినేటువంటి వారికి కూడా మనము ఈ యొక్క హోమియోపతి విరుగుడు మందును ఇస్తుంటాము. అంటే వాటిపైన ఆ యొక్క క్రేవింగ్ను తగ్గించుటకు మనము హోమియోపతి మందులు ఇస్తూ ఉంటాము. అవి కాల్కేరియా కార్బ్ కావచ్చు, అల్యూమినా కావచ్చు, సిక్యూటా కావచ్చు, నైట్రిక్ యాసిడ్ కావచ్చు, టారెంటులా కావచ్చు, మెర్క్సాల్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల హోమియోపతి మందులు మనకు సరిపడనటువంటి ఆహార పదార్థాలపైన పెంచుకున్న కోరికను తగ్గించడానికి హోమియోపతి మందులు బాగా సహాయపడతాయి. పూర్తిగా వారు ఆ కోరిక నుంచి బయటపడే అవకాశాలు నూటికి నూరు శాతము హోమియోపతి వైద్య విధానంలో మాత్రమే ఉన్నదని నేను ఖచ్చితంగా చెప్పగలను. సో కావున మీరందరూ ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్క హోమియోపతి అభిమాని, ఆల్రెడీ హోమియోపతి మందులు తీసుకున్నటువంటి వ్యక్తులు, వారు చిన్నవారైనా పెద్దవారైనా పిల్లలైనా ముసలివారైనా ఎవరైనా సరే హోమియోపతిపై అభిమానాన్ని పెంచుకున్న వారందరూ కూడా ఈ యొక్క అధిక వాంఛలు లేదా Cravings అనేటువంటి కోరికలు ఎవరైతే ఉంటాయో మీ చుట్టుపక్కల వారికి అందరికీ కూడా హోమియోపతి వైద్యం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తారని భావిస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే అభ్యర్థులు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అవకాశము నాకు మీరందరూ కలిగించినందుకు నేను ఎంతో మీకు కృతజ్ఞతతో ఉంటానని తెలియజేస్తున్నాను. ఇట్లు మీ అందరి చేత అభిమానింపబడే, ఆదరింపబడే, గౌరవింపబడే Kaladhar Raju, senior homeopath, senior psychologist, Guntakal.